ఎవరి చక్కనమ్మ చెట్టు చెట్టు చక్కగా గిరగిరా తిరిగేస్తుంది అనుకుంటున్నారా? ఎవరో చెప్తాను. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇందాక మీకు స్టార్టింగ్లో చెట్టు చుట్టూ గిరగిరా తిరిగేస్తుంది కదా, తనదే ఫంక్షన్ అనమాట, మెచ్యూర్ ఫంక్షను. తను వచ్చేసి మా పిన్ని వాళ్ళ మనవరాలు, మా చెల్లి సిరి అని మీకు ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదా, వాళ్ళ పాప అనమాట అమ్ము. ఇంకా తన ఫంక్షన్కే వెళ్తున్నాము నేను, మా వారు, యష్ బంగారం, అలాగే విజయనగరం నుంచి మా మేనత్త వచ్చింది ఇక్కడికి, కలిసి వెళ్దాం అన్నట్టు. మా చెల్లి వాళ్ళ ఊరు వచ్చేసి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫేమస్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ ఊరే అనమాట. అమ్ము ఫంక్షన్ ఎలా జరిగింది, అలాగే ఫంక్షన్కి ఏమేమి వంటలు చేశారు అన్నది నాకు వీలైనంత వరకు వీడియో తీశాను. అలాగే వచ్చేటప్పుడు దారిలో మేము ఏమేమి కొనుక్కొచ్చుకున్నామో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. రండి మరి మీరు కూడా నాతో పాటు అమ్ము ఫంక్షన్ చూడటానికి, అలాగే అమ్ముకి మీ అందరూ కూడా ఆశీస్సులు అందించండి. మా వారు, మా మేనత్త, యష్ బంగారం ముగ్గురు కూడా రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా పువ్వులు పెట్టుకొని రెడీ అయిపోయాను ఇలా సింపుల్గా.
వద్దు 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 వద్దు, వెళ్దాం వెళ్దామా? ఆచి ఆచి వెళ్దామా? బుడ్డి కవర్లు బ్యాగ్లో పెట్టుకోనా, నువ్వు పెట్టుకుంటావా?
బ్యాగ్లో పెట్టుకోలే నాకు.
పెట్టాను మొక్క. ఇదిగో బుడ్డి బ్యాగ్ తీసుకెళ్ళి.
ఇంక చిన్నపిల్లల్ని ఎక్కడికన్నా తీసుకువెళ్తున్నాము అంటే ఇంక వాళ్ళ లగేజీ ఎంత ఉంటుందో సర్దుకోవాల్సింది.
వాడు వాటర్ బాటిల్ పెట్టలేదా?
పెడుతున్నా, తీసుకొస్తున్నా.
బుడ్డిగాడు పాలు పెట్టవా? అమ్మ రాకుండా మనమే వెళ్తున్నాం.
ఈ మధ్య అయితే అమ్మ ఏ ఫంక్షన్కి రావట్లేదు, ఈ ఫంక్షన్కి ముందు వరకు వస్తుందనే అనుకున్నాము. ఇంకా ఆ రోజు వచ్చేసరికి మళ్ళీ కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నాయని రానని చెప్పింది.
కాసేపటికి లగేజీ మాత్రం చాలా అయింది.
ఇంకా ఉన్నాయండి.
ఉన్నాయి. అది ముందు పెట్టు పూర్ణ, ముందుగా అది ఇటు మధ్యలో పెట్టు, తర్వాత తీసుకుందాం కట్టిన.
ఏంటి సావిత్రి గారు బోల్డ్ అంత లగేజీ తీసుకెళ్తుంది, వెంటనే రాదా ఏంటి అనుకుంటున్నారా ఏంటి కొంపదీసి? అదేం లేదండి, అమ్మో ఫంక్షన్కి కావాల్సిన స్వీటు హాటు ఇక్కడ చెప్పారు మా ఫ్రెండ్ చేత్తో చేయించమని, అందుకని అవన్నీ ఉన్నాయి.
సరే అమ్మా బాయ్. కూర్చొని బాయ్ చెప్పు బుడ్డి, జయజమ్మకు బాయ్ చెప్పు.
ఇంకా అలా అమ్మకు బై బై చెప్పి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఉదయం ఏడున్నర ఏమో అయిందనుకుంటా అప్పటికి. మామూలుగా అయితే ఇంకొంచెం లేటుగానే బయలుదేరేవాళ్ళము. కాకపోతే ఏమైందంటే ఆ స్వీటు హాటు అవి ఉన్నాయి కదా, ఫంక్షన్ టైం కల్లా అవి అందించాలని చెప్పి ఇంకా అలా పెందలాడి బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడ మాకు వెళ్ళే దారిలో, విజయవాడ వెళ్ళే దారిలో సత్యం తల్లి గుడి ఉంటుంది కదా, ఇంకా అక్కడ దిగి అమ్మవారికి దండం పెట్టేసుకొని వచ్చేసాను.
ఈ సత్యం తల్లి గుడి దగ్గర ఎప్పుడు ఆగి దండం పెట్టుకోవాల్సిందే. ఎప్పుడన్నా ఇలా కారులో వెళ్తుంటే మాత్రం ఎవరితో అన్నా వెళ్తుంటే మొహమాటం కొద్దీ వాళ్ళని ఆపమంటే బాగోదేమో అని చెప్పి ఎప్పుడన్నా కారు ఆపమనకుండా అక్కడ దండం పెట్టుకోకుండా వెళ్తే ఇంకా ఆ రోజంతా నాకు ఒకలాగా ఉంటుంది. ఒక్కసారి అలా జరిగింది, నేను ఆపమని అడగలేదు. వాళ్ళకేం తెలుసు నేను అక్కడ ఖచ్చితంగా ఆగాలి దండం పెట్టుకోవాలి అని వాళ్ళకి తెలియదు కదా. ఇంకా అలా దండం పెట్టుకోకుండా వెళ్ళామా. ఇంకా ఆ రోజంతా ఎంత చికాకు ఫేస్ చేశానో. ఇంకా ఆ తర్వాత మాత్రం నిర్ణయించుకున్నాను, ఇంకా ఆ రోజే నిర్ణయించుకున్నాను ఈసారి ఎప్పుడైనా సరే ఎవరితో వెళ్తున్నా కూడా మొహమాట పడకుండా ఇంక ఇక్కడ మాత్రం ఆగి దండం పెట్టుకోవాలి. ఇలా రోజంతా చికాకు ఫేస్ చేసే బదులు ఆ మొహమాటం వదిలేస్తే మంచిది కదా అనిపించింది. ఇదిగోండి మీకు కబుర్లు చెప్తూ ఉండగానే మేమైతే మోపిదేవి కూడా వచ్చాము. విజయవాడ నుంచి కరకట్ట అని ఉంటుంది, డైరెక్ట్గా మోపిదేవి వచ్చేస్తుంది. మనకు మధ్యలో అయితే ఊళ్ళవి కూడా ఏమీ తగలవన్నమాట. ఇంకా కాలువ కట్ట మీద అయితే అసలు ఎన్ని రకాల ఫ్రూట్స్, చక్కెర కేళీలు అయితే అసలు గెలలు గెల్ల పెట్టి భలే అమ్ముతున్నారు, తేనె పట్టు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా వెళ్ళేటప్పుడు చూద్దాంలే అని వదిలేసాము. ఇదిగోండి ఇదే అన్నమాట మోపిదేవిలో ఫేమస్ టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. నేను కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంక ఇదిగోండి మా చెల్లి వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ కార్ దగ్గర యష్ బంగారాన్ని తీసుకుంటుంది మా తమ్ముడు శివ అన్నమాట.
ఆడ పెట్టి శివ లోపల పెడతాడు.
కారులో అయితే అసలు యష్ బంగారం నిద్రైపోలేదండి, వెనక్కి ముందుకి తిరుగుతూ భలే ఎంజాయ్ చేశాడు. మన అయ్యగారికి అసలు ఎక్కడికైనా ప్రయాణాలంటే అసలు ఎంత ఇష్టమో మరి.
అది అదిగో మిన్ని చిన్నమ్మ.
అమ్మ నిన్ను పంపించిందా పెత్తనం చేయమని? ఏం చేస్తాం, చూడని వాళ్ళు ఉన్నారు, చూడటానికి కానీ వచ్చాము. మళ్ళీ
మన యష్ బంగారంకి అసలు కొత్త పాత ఏముండదండి.
ఏడవడు ఏడవడు ఎవరి దగ్గరికైనా వస్తారు బాగా. పండు పండు దా ఆడుకుందిరా. పండు అంటే ఏడి?
ఇందాక నవ్వుతున్నారు కదా, ఇంక మా పిన్ని వచ్చి మా ధనమ్మక్కని పలకరిస్తుంది అనమాట. ఇంక ధనమ్మక్కని పలకరిస్తున్నావు కానీ వాణక్క మమ్మల్ని పలకరించట్లేదుగా అని నవ్వుతున్నాను నేను. ఇంకా దానికి మా ధనమ్మక్క కౌంటర్ అనమాట, నువ్వంటే కూతురుగా ఏమనుకోవని నిన్ను పలకరించలేదులే నన్ను పలకరిస్తుంది అని నవ్వుతుంది. మా మేనత్త కూడా, ఇంక మా పిన్నికి కూడా మేనత్త కూతురు అవుతుంది, అలాగే బాబాయ్ కోళ్ళు అవుతుంది, అక్కకు ఆడపడుచు అవుతుంది. ఇంక ఇక్కడ యష్ బంగారాన్ని ఎత్తుకొని ఉన్నాడు కదా మాతో మాట్లాడుతూ, తనే అనమాట మా చెల్లి వాళ్ళ హస్బెండ్.
ఇంకా అందరం కూడా టిఫిన్ చేసేసాము. పది గంటలకల్లా ఇంక ఇక్కడికి వచ్చాము. యష్ బంగారానికి ఇక్కడ పాలు పడుతున్నాను.
నీ పేరేం చెప్పు? సాత్విక్. నన్ను ఎప్పుడు చూడలే నువ్వు?
అమ్మో అమ్మో.
ఎంతసేపు అయిందమ్మమ్మ వచ్చి? ఇప్పుడేనా? మనమే ఫస్టా బోని? వాడికి చెట్లు అన్ని కొత్తగా ఉండి అసలు సెల్లో పెట్టిన చూడట్లా. అయిపోయిందా వెనక్క? ప్యాక్ చేస్తున్నారా?
ఇంకా మా చెల్లి వాళ్ళ ఇల్లు అయితే మాత్రం చెట్లతోటి భలే కళకళలాడిపోతుంది. చూసారా, ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది, అరటి చెట్లు ఉన్నాయి, సపోటా చెట్టు ఉంది. ఇంకా అంతా ఎక్కడికక్కడ టెంట్ వేసింది కానీ భలే బాగుంది కదా. ఇంకా అలా కొబ్బరి చెట్ల కింద అయితే మంచాలు వేసి ఇంకా దుప్పట్లు వేస్తే ఏదో భలే ఉంది. అసలు ఎండాకాలం అయినా అలా చెట్లు ఉండేసరికి ఎంత చల్లగా ఉందో. ఇంక ఈరోజు ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా మైసూర్ బోండా అన్ను ఇడ్లీ అనమాట. అలాగే పల్లి చట్నీ, అల్లం చట్నీ వాటికి కాంబినేషన్గా. ఇంక ఇక్కడ టీ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కనకాంబరం చెట్లు ఉన్నాయి ఒకే దగ్గర. చూడండి పూసి ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా అమ్ము ఫంక్షన్ ఇంట్లోనే చేస్తున్నారనమాట. ఇదిగోండి ఇలా ఇక్కడ డెకరేట్ చేశారు. ఇంక మనకేమో చెట్ల పిచ్చాయి, మన మనసంతా చెట్ల మీదే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సపోటా చెట్టు ఉంది, చెట్టు నిండా భలే కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మన అమ్ము ముద్దుగుమ్మ కూడా రెడీ అయ్యి వాళ్ళ మేనత్తతో వచ్చింది. అమ్ము అండి అసలు ఇంత చిన్నదైనా సరే ఇంటికి వచ్చినా లేదా ఫోన్లో మాట్లాడినా ఎంత వివరంగా మాట్లాడుతుందో. పెద్దమ్మ బాగున్నావా, ఏం చేస్తున్నావు అలా అడుగుతుందనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ ప్లేట్లో అయితే చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే చిన్ని కృష్ణయ్యని కూడా మధ్యలో పెట్టారు. మా చెల్లి సిరికొచ్చేసి ఒక పాప ఒక బాబు అనమాట. ఇంకా బాబు చిన్నవాడు. ఇంక ఇక్కడ అక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా పండు అనమాట. పండు గుర్తున్నాడా మీకు? యష్ బంగారం మన ఇంటికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు తను కూడా అదే రోజు వచ్చాడు. ఇంక ముందు అమ్మమ్మ గారు అయితే చీర పెడతారు కదా, ఇంక ఇక్కడ చీర, బ్లౌజు, అలాగే పోగులు తీసుకుందంట మనవరాలకి. ఇంకా పోగులు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకొని ఇంక ఇక్కడ తన ఒళ్ళో పెడుతుందనమాట. ఇంకా పక్కనే నిలబడ్డారు కదా, ఇంకా ఆయనే మా బాబాయ్ అనమాట. ఇంకా అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ కలిసి ఇంకా చీర అయితే ఇచ్చేశారు. ఇంకిద్దరు అక్షంతలు వేసి ఆశీర్వదించేశారు. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే అసలు ఫొటోస్ తీస్తుంటే అస్సలు నవ్వనే నవ్వట్లేదు. నవ్వితే ఏమనుకుంటారనుకుంటుందో ఏమో మరి. ఇంక నేను వచ్చి చెప్తున్నా అనమాట, చక్కగా పళ్ళు కనిపించేలాగా నవ్వు అమ్ము, బాగుంటాయి ఫొటోస్ రేపు చూసుకుంటే, లేకపోతే ఉమ్మంటా ఉన్నట్టుంటుంది అని చెప్తున్నాను. అలాగే పెద్దమ్మ నువ్వు చెప్పావు కదా నవ్వుతాను తప్పకుండా అని చెబుతుందనమాట. ఇంకెక్కడ వచ్చేసి మా చెల్లి సిరి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా ఇంకా వాళ్ళ ఆడపడుచుకి, ఆడపడుచు వాళ్ళ ఆయనకి బట్టలు ఇచ్చేశారు.
మామూలుగా అయితే అమ్ముకు చీర పెట్టకముందే ఇంకా సిరి వాళ్ళు వాళ్ళ ఆడపడుచుకు ముందు చీర పెట్టిన తర్వాత తర్వాత మా పిన్ని వాళ్ళు అమ్ముకు చీర పెట్టాలి. ఎందుకంటే అమ్ము కన్నా వాళ్ళ మేనత్త పెద్దది కాబట్టి. అదే సమయానికి నాని బయటికి వెళ్ళాడు. అదేనండి సిరి వాళ్ళ హస్బెండ్ అనమాట నాని అంటే. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు లేట్ అయిపోతుందిలే ఏం కాదులే అంటే ఇంకా ముందు అమ్ముకు పెట్టారు. ఇంకా తర్వాత నాని వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా బట్టలు ఇచ్చారు. ఇంక ఇక్కడ అందరూ కూడా జ్యూసులు ఇస్తుంటే తాగుతున్నారనమాట. ఇంక ఇక్కడ మా పిన్ని బాబాయి ఇంక వీళ్ళు అక్షంతలు వేస్తున్నారు ముందు. ఇంకా తర్వాత ఈ పిన్ని వాళ్ళ తోటికోళ్ళు మరిదనమాట వీళ్ళు. ఇంకా వీళ్ళు కూడా అక్షంతలు వేసేసారు. ఇంక ఇప్పుడు అక్షంతలు వేయటానికి వచ్చారు చూడండి. నేను ఎప్పుడన్నా వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, అప్పుడప్పుడు తులసమ్మ అమ్మమ్మ వంటలు బాగా చేస్తుంది, తన వంటలని పేరు కూడా చెప్తూ ఉంటాను తను అనమాట. ఇంక ఇక్కడ పక్కనే ఉన్నారు కదా, తను వచ్చేసి పద్మక్క అనమాట, అమ్మ వాళ్ళ బాబాయ్ గారు అమ్మాయి. ఇంక మా మేనత్త కూడా అక్షంతలు వేసేసింది. ఇంకా వరుసవారి అందరూ ఒకళ్ళు మొదలేసారంటే అందరూ కూడా లేసి అక్షంతలు వేసేస్తారు కదా, ఇంకా అలా అందరూ మొదలేసారులేండి. ఇంక ఇక్కడ వేస్తున్నారు కదా వీళ్ళు ఇంకొక పిన్ని గారు అబ్బాయి కోడలు. అలాగే ఇప్పుడు వేస్తున్నది ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడు అనమాట. ఇద్దరు పిన్ని గారి కొడుకులు వీళ్ళిద్దరూ. ఇంకా వచ్చిన తర్వాత ఒక గంట సేపు అయితే చల్లగా ఉంది, కానీ ఆ తర్వాత చెట్ల కింద అయినా కూడా వేడిగా ఉంది. యష్ బంగారం కందిపోయినట్టు అవుతున్నాడని ఇంక మా వారైతే కారులోనే కూర్చున్నారు యష్ బంగారాన్ని ఎత్తుకొని. ఇంకెళ్ళి పిలుచుకొచ్చుకున్నా అనమాట ఇంకా అక్షంతలు వేయటానికి. అమ్మో ఫంక్షన్ ఎండాకాలం జరిగింది. అసలు ఇలాంటి ఫంక్షన్స్కి పసిపిల్లల్ని తీసుకొని రాకూడదు, కాకపోతే సొంత వాళ్ళు అయినప్పుడు తప్పదు కదా. అదే బయట ఫంక్షన్స్ అయితే ఇలా పిల్లలు ఉంటే మాత్రం నేను వెళ్ళను, మా వారే వెళ్ళొస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇప్పుడు అక్షంతలు వేస్తున్నారు కదా పిన్ని వాళ్ళ మరిది తోటికోళ్ళు. ఇంక ఇప్పుడు మళ్ళీ అక్షంతలు వేయటానికి వెళ్తున్నారు కదా, ఆయన కూడా పిన్ని వాళ్ళ ఇంకొక మరిది అనమాట. ఇంక ఇక్కడ మా మేనమామ భార్య వేస్తుంది. వీళ్ళు తర్వాత వచ్చారు కొంచెం లేట్గా, అందుకే మీకు ఫస్ట్లో కనిపించలేదు. ఇంక మనం అక్షంతలు వేసే పని కూడా అయిపోయింది కదా. ఇంక మళ్ళీ మా వారు కార్ దగ్గరికి వెళ్ళిపోయారు. నేనైతే చక్కగా కూర్చొని జ్యూస్ తాగుతున్నాను. ఆ ఎండకైతే ఎన్నిసార్లు ఎన్ని గ్లాసులు తాగానో అసలు నాలుగైదు సార్లు తాగినట్టున్నాను. ఇంక ఇక్కడ అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఇంక మా పిన్ని వాళ్ళ కోడలు అంటుందన్నమాట, పొయ్యి కట్టించావుగా అక్క భలే ఉంది, అక్కడ వంట చేస్తావా అని అడుగుతుందన్నమాట. వీడియోస్ చూస్తుందంట. ఇంకా అమ్మ కూడా చీర కట్టుకోవటానికి వెళ్ళింది. ఇంక ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ చేస్తున్నారు అప్పుడే. ఇంకొకసారి వంటలు ఏం చేశారో చూద్దామని వచ్చాను. ఇదిగోండి చికెను, మటను, పూర్ణాలు, గారెలు. ఈ మధ్య మెచ్యూర్ ఫంక్షన్స్ కండి చాలా చోట్ల పాల తాలికలు చేస్తున్నారు. అలాగే రసం చేశారు. పాల తాలికలు చాలా బాగుంది, వంటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వెజ్ వాళ్ళకు పప్పు, బెండకాయ ఫ్రై, పన్నీర్ కర్రీ, ఏదో పచ్చడి, అప్పడాలు ఇవన్నీ చేశారు. ఇంకా ఆ రోజైతే నేను కూడా నాన్ వెజ్ తినే రోజే, ఇంకా అందుకే ఇంకేం పచ్చడి ఏంటన్నది నాకు అర్థం కాలేదన్నమాట. ఇంక ఇక్కడ అమ్ము మళ్ళీ చీర కట్టుకొని వచ్చింది. ఇంకా మళ్ళీ ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు.
ఇంతకుముందు అయితే మా అమ్మ బాగా తిరగలిగిన అన్నాళ్ళు, తనకై తను వెళ్ళగలిగిన అన్నాళ్ళు, ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా కూడా వాళ్ళ వాళ్ళల్లో వెళ్ళేది. ఆ తర్వాత మేము తీసుకువెళ్ళటం మొదలుపెట్టిన దగ్గర నుంచి మేము కూడా ఎక్కడికైనా సరే వెళ్తాము, తీసుకువెళ్ళే వాళ్ళము. ఇంకా నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత ఒక పిన్ని వాళ్ళ అబ్బాయిది గృహప్రవేశం అయింది. ఇంకా ఆ ఫంక్షన్కి రాలేకపోయింది. ఇంక ఈరోజు సిరి వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి రాలేకపోయింది. ఏదో లాగా అనిపిస్తుంది ఎంతైనా అమ్మ రాకపోతే. ఇంక ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ అమ్మాయి వచ్చేసి మా మేనగోళ్ళు అనమాట, మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలు, పెద్ద మనవరాలు. ఇంక ఇక్కడ మళ్ళీ కొన్ని ఫ్యామిలీ తోటి ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. ఇంకెక్కడ వచ్చేసి వాళ్ళ మేనత్త మేనమామ ఇద్దరు కూడా అక్షింతలు వేస్తున్నారు. ఇంకెక్కడ వచ్చేసి అమ్ము వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. చీర కట్టుకొని వచ్చింది కదా, మళ్ళీ అక్షింతలు వేయండి అని అందరిని అంటున్నారనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ మా పిన్ని బాబాయ్ అయితే అక్షింతలు వేసేశారు. ఇంతకు ముందండి ఒకప్పుడు టైంలో అసలు ఓణీల ఫంక్షనే చేసేవాళ్ళు కాదు, అందరూ కూడా మెచ్యూర్ ఫంక్షన్లే చేసేవాళ్ళు, మామూలుగా ఇచ్చేసేవాళ్ళు ఓణీలు. ఇంకెక్కడ వచ్చేసి మా పెద్దమ్మ అనమాట. ఇంక తెలుసు కదా మీ అందరికీ కూడా, బెల్లం కొమ్ములు చేసింది, చేతి చెక్కలు చేసింది, రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి కదా, మీరందరూ కూడా చాలామంది చూశారు కదా ఆ వీడియోస్, అందుకే తొందరగా గుర్తుపడతారని అలా చెప్పాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మళ్ళా స్టార్ట్ చేశారు ఈ మెచ్యూర్ ఫంక్షన్స్. ఈ అమ్మో ఫంక్షన్స్ టైంలో నాకు మూడు నాలుగు ఫంక్షన్స్ ఇవే ఫంక్షన్స్ వచ్చాయి. ఇంకప్పుడు అనుకున్నాను అనమాట, అమ్మ మళ్ళీ ఈ ఫంక్షన్స్ స్టార్ట్ చేసినట్టున్నారే అని. ఇంక ఇక్కడ ఒక పాప కనిపించింది కదా, ఆ పాప మా పెద్దమ్మ వాళ్ళ మునిమనవరాలు అనమాట. ఇందాక మా మేనగోళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళ పాప శివాని. శివాని మా ఇంటికి కూడా వచ్చింది యష్ బంగారం పుట్టినరోజు అప్పుడు. అస్సలు అల్లరే చేయదు.
ఆహా, లేవటం కాదు. పెద్ద మనిషాలు తీసివా తీసివా అందుకే స్పెషల్గా తెస్తున్నాను. హాయ్ చెప్పు. మొన్న వచ్చావు నందిగా, మా ఇంటికైనా వచ్చింది? మాట్లాడు మరి. బాగా ఎంజాయ్ చేసావా? చేస్తున్నారు మీరు?
వాటర్ పాలసీ చేస్తున్నాం, జ్యూసే పాలసీ చేస్తున్నాం.
బాగుంది జ్యూస్, బాగుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమిద్దరం.
మీదే నీకు ఒక పిల్ల, ఏం పేరు దీని పేరు?
Lily lily
Lily. Lily hi.
మేమిద్దరం ఫ్రెండ్స్.
మీ ఇద్దరే? ఆహా, ఏం చెప్తావు దానికి?
దానికి ఏం చెప్పను నేను. సైలెంట్ సైలెంట్గా ఉండమంటే ఉండిద్ది, కూర్చోమంటే కూర్చుంది, నుంచోమంటే నుంచుంది. ట్రైనింగ్ ఇవ్వాల మేము.
అదే చేస్తా. ఓ గ్రేట్.
దానికి మాటలు వినిపిస్తాయి అంతే.
మాటలు వినపడతాయా? అర్థమవుతాయా మనం చెప్పే? ఇప్పుడు అరవమంటే అరుస్తుందా? నువ్వు అరవమంటే
వాడి మాట వింటుందంట చెప్పాడు. సరేలే ఏదన్నా చెప్పు వింటుందేమో అంటే చెప్పడంట. అలా భలే తెలివిగా ఉంటాయండి పిల్లల కబుర్లు. ఇంక ఇక్కడ మా తమ్ముడు ఇంకొక పిన్ని గారు అబ్బాయి ఇప్పుడే వచ్చాడనమాట. ఇంక మేము భోంచేసేసాము. ఇంక యష్ బంగారం బాగా ఇబ్బంది పడుతున్నాడు, ఇంక త్వరగా వెళ్ళిపోదామని త్వరగానే భోంచేసేసాము. యష్ బంగారానికి మధ్యలో ఒకసారి వెళ్ళి పెరుగన్నం పెట్టొచ్చాను. ఇంక ఇక్కడ అమ్మోనైతే వాళ్ళ చెట్ల మధ్యన కొన్ని ఫొటోస్ అవి తీద్దామని తీసుకొచ్చానమాట. మా చెల్లి పెళ్ళప్పుడు ఈ ఊరు వచ్చాను. మా చెల్లి పెళ్ళి తిరుపతిలో అయ్యింది. ఇంకా తనతోటి మా పిన్ని నన్ను పంపించింది అనమాట. ఇంక నేను వచ్చాను. కాకపోతే నేను వెంటనే తెల్లారే ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అమ్మో ఫంక్షన్ కోసం ఇలా రావాల్సి వచ్చింది ఈ ఊరు. చూడండి, ఒక్కసారి వస్తే మళ్ళీ ఎన్నేళ్ల తర్వాత వచ్చాను. అమ్మో అయితే చక్కగా ఉంది కదా.
చిన్న
యష్ బంగారానికి వచ్చేటప్పుడు ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చానమాట. ఇంకా చాలా చిరాగ్గా ఉంటుందిలే అని చెప్పేసి మళ్ళీ డ్రెస్ అయితే మార్చాను. ఇంకా అందరికీ బై బై చెప్పి బయలుదేరిపోయాము. రెండు అయినట్టుంది టైము.
బాయ్ ప్రసాద్, వెళ్తున్నాం ప్రసాద్.
ఏడుస్తున్నాడు అక్కడ.
రవి వెళ్తున్నారా? ఓకే అండి, వెళ్తాను.
ఇంకా అలా అందరికీ బై బై చెప్పేసి ఇంకా కారు అయితే ఎక్కేసాము. ఇంక ఇది దారిలో అనమాట, మధ్యలో కరకట్ట మీద ఇంక చక్కెరకేళీలు కొనుక్కుందామని ఇంక ఇక్కడ కారు ఆపాము. ఇంక ఇక్కడ చక్కెరకేళీలు అయితే తక్కువ రేటే, ఇంక నాలుగు డజన్లు ఏమో ఉంటాయి, నూట యాభై రూపాయలకే ఇస్తున్నారు. ఇంక ఒక గెల తీసుకున్నాం అనమాట. దారిలో మనకి అన్ని అరటి తోటలు కనిపిస్తాయి. ఇంక ఇదొక్కటే కాదు, ఇలాంటివి బోల్డ్ అన్ని పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చీమ చింతకాయలు ఉన్నాయి, అవి కూడా నాకు చాలా ఇష్టం. అక్కడ కూడా ఆపాము.
ఎంత బాబు కేజీ?
పావు కేజీ నలభై.
పావు కేజీ నలభై అండి చిన్న.
ఎన్ని కావాలి?
పావు కిలో ఇవ్వు.
అరకిలో తీసుకోండి సార్. డెబ్బై ఇవ్వండి అర కేజీ. అన్ని తీపికాయలే, ఒకటి అయితే కొయ్యను.
ఆహా. ఒక కాయ ఇవ్వు.
మీకు నచ్చిన కాయ ఇస్తా, ఏ కాయ తిని చూస్తారు తిని చూసుకోండి. ఇదిగోండి.
చూడు చిన్న.
ఏం సార్ మమ్మల్ని అక్కడ ఢిల్లీ అన్న అస్సాం పాటలు చేస్తున్నారా?
కాదు,
సరే, ఒక వంద రూపాయలు వేస్తున్నాను.
ఏ వద్దు వద్దు అని కాదు చెప్తున్నాండు, బాక్సులో సరిపోద్ది.
సరే, డెబ్బై వేస్తున్నాను, అరకిలో వేస్తున్నా.
వీడియో తీస్తున్నామని అతను అలా అడుగుతున్నాడు అనమాట. ఏంటో ఇలా వీడియో తీస్తున్నా అని అర్థం కాక మమ్మల్ని ఎక్కడికైనా పంపిస్తారా ఏంటి సార్ అని అడుగుతున్నాడు అనమాట. ఇంకా అలా చీమ చింతకాయలు కూడా తీసుకొని బయలుదేరిపోయాము. ఇంకా న్యాచురల్గా తేనె తెట్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టి అమ్ముతున్నారు. వెళ్ళేటప్పుడు తేనె మన ఎదురుగానే తేనె తీసి ఇస్తున్నారనమాట. ఉంటే తేనె కూడా తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే మేము తిరిగి రిటర్న్ అయ్యేసరికి ఇంకా అవన్నీ అయిపోయాయి అనుకుంటా. లేవు, బోల్డ్ అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఏది చూస్తే వదిలిపెట్టబుద్ధి కానట్టున్నాయి. వచ్చేటప్పటికి అవన్నీ లేవు, కాకపోతే మిస్ అయిపోయామన్నమాట. ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి అమ్మో ఫంక్షను, అలాగే దారిలో వచ్చేటప్పుడు కొనుక్కున్నవి అన్నీ చూశారు కదా. మరి మీకు ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే అమ్మోని మీ అందరూ కూడా ఆశీర్వదించండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.